ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన లక్కీ ఈడ లేదు. ఇది వచ్చేసి జమ్ జమ్ అని పనుకోంది, ఏమే జామ్ జామ్ అని పనుకోంది చూడండి ఫ్రెండ్స్.
హాయిగా పండుకోండి.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీకు
అవునా?
లేదు, అది ఫుల్ ఖాళీ.
తెలిసేదే లేదు.
దీని ప్రాణాలు మనము రెండు తడవలు అయితే కాపాడాము. అదే తెలుసు కదా, ఒక తడవ అయితే ఒక తడవ అయితే ఏమి మోర్స్ కదనా,
ఫిక్స్ వచ్చేసింది.
పిట్స్ వచ్చేసింది ఫ్రెండ్స్.
లక్కీ.
అప్పుడైతే దాదాపు ఒక అరగంట పైన ఇది ఈడ తణుకులాడింది మన ఇంటి ముందరనే. ఆ రోజు నాకన్నా అనునే ధైర్యం చేసి దీన్ని ఫస్ట్ ఎత్తి ఒళ్ళోకంతా వేసుకునింది. నాకు ధైర్యం రాలేదు. ఎలా అంటే కొన్ని కొరికేస్తాయి కదా ఫ్రెండ్స్, నేను ధైర్యం చేయలేదు. కానీ అను ధైర్యం చేసి దాన్ని ఎత్తి ఒళ్ళోకి వేసుకుని దానికి నీళ్ళు తాగిపించి, అలాగే తర్వాత నేను కీ ఎత్తుకొచ్చి దానికి పెట్టి ఆ రోజు రాత్రి అంతా ఇక్కడే బయట పెట్టుకున్నాము. ఆ రోజు ఇంకా ఏమైందంటే మన ఇంటి దగ్గరే సెటిల్ అయిపోయింది. ఇది సెటిల్ అయ్యే సెటిల్ అయింది కానీ దీనికి <laughs> చికెన్ మటనే కావాలా, అదే పెద్ద తలకాయ నొప్పి అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఇంకా కొరుకుతూనే ఉంది ఎముకలు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తా ఉండము అనేసి ఏమి అనుకోకండి ఫ్రెండ్స్. దీనికి ఈ ఈ కుక్కలకి ఎంత విశ్వాసం ఉంది అనేసి చెప్పడం కోసమే నేను ఒక వీడియో కొంత మీరు కొంతమంది చూంటారు, ఇంకో వీడియోలో అవి జరిగిండేది మనము చెప్పిండము, అది వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని వీడియోల్లో మనం చెప్తా ఉంటే అందరికీ తెలుస్తుంది కదా వీటికి ఎంత విశ్వాసం ఉంది అనేసి. అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, వేరే ఇంక మీరేం తప్పుగా తెలుసుకోకండి. చూడండి, నేను మన గాడీలకి అయితే బాడీ గార్డు ఇది. మన లక్కీ ఊరు పైన వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నిజంగానే ఇందాక లక్కీని కొరికేకి వచ్చింది, ఆయన తరుముకోపోతేనే ఊరు లోపల వరకు పోయేసి కట్టెత్తుకొని పోయి తరుములు ఆడుకొని వచ్చింది అయింది. లక్కీ రా, లక్కీ లక్కీ. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా పాపము ఇంతనే ఉంటాయి. మన లక్కీ ఉండలేదు ఫ్రెండ్స్ ఇంటి తావా. వీటికి అదేం మంచి గుణమో ఏమో తెలియదు. ఇదైతే చూడండి పాపం తినింది వేసిన తక్షణము ఇక్కడ నీళ్ళు తాగింది. నీళ్ళు తాగేసి వచ్చేసి అదిగో వీటికి వేసిన గిన్నె ఇక్కడే ఉంది.
ఒక్కోసారి అనిపిస్తుంది మన లక్కీ కూడా ఇలాగే ఉంటే చాలా ఎంత బాగుంటుంది అనేసి. చూడండి ఇప్పుడు మన లక్కీను ఆడే ఉంది, ఇది ఆటకే పరిగెత్తింది. లక్కీ రాయడా, ఏయ్ రాయడా లక్కీ దా దామా రా లక్కీ. ఫ్రెండ్స్ ఊరు లోపల వరకు ఇప్పుడు పోయేసి మన లక్కీని తోడుకొచ్చింది ఫ్రెండ్స్. నాకైతే నడుము నొప్పి కూడా వచ్చేయింది, పరిగెత్తేదంతా కూడా లేదు నేను. కానీ మన లక్కీని ఇంకా ఊర్లో అర్ధం ఊరు పరిగెత్తింది ఆయా. దీనికేం ఫ్రెండ్స్ నేను ఎనుకున్నాను అనేసి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఆ కుక్కలు నన్నన్నా వేసుకుంటాయేమో నాకు భయం ఉంటుంది. రాత్రిపూట్ల వీడియో చేస్తున్నాను, చాలా వీడియోలు నేను అవాయిడ్ చేయాలని చూస్తున్నాను కానీ కుదరట్లేదు ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను, అలాగే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర పదిన్నర అవుతూ ఉంది టైము. ఇంత టైంలో అంటే నేను నిద్రపోయేది ఇంకా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఒక పదకొండు పదకొండున్నర అయిపోతుంది. అంతవరకు వీటితో సరదాగా ఆడుకొని అలా టైం పాస్ చేస్తూ ఉంటాము. దీనికంటే మంచి టైం పాస్ ఏముంటుంది ఫ్రెండ్స్, మూగజీవాలతో ఆడుకోవడము అదే ఒక మంచి టైం పాసు. అలాగే వాటి ప్రేమను పొందడం అంటే అంత ఈజీ కాదు కదా. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. ఇది part two video, part one video వీటికి భోజనం వేసిన వీడియో ఉంది. మన లక్కీ అలా పరిగెత్తింది కాబట్టి టక్కని వీడియో కట్ చేసి పరిగెత్తడం జరిగింది వెనకనే. వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. మన లక్కీ మన లక్ మన ఛానల్ పేరే lucky Venu Anu vlogs friends. Lucky మన లక్కీ ఇదే, వేణు అంటే నేనే, అను అంటే నా భార్య. మా ముగ్గురు పేర్లు కలిసి పెట్టాము మన ఛానల్కి. అదే మన ఛానల్కి ఒక ప్లస్ పాయింట్ అయిందేమో తెలియదు ఫ్రెండ్స్. లక్కీ అని పెట్టాము కాబట్టినే ఆ ఛానల్కి కూడా ఒక నిజంగానే లక్ వచ్చింది అనిపిస్తుంది మాకైతే. ఏమన్నా అదే
సో
సోఫా?
మైసూర్ శాండల్స్.
అప్పా స్వామి రాపా పోయి పనుకుందామా.
యాడ పోయి కుక్కోండవు లక్కీ? ఏం జగడానికి ఎక్కుకోండవా?
జగడాలు చేయదానికి కుసోని ఉంటుంది, ఆడ ఫైటింగ్ చేయడానికి ఏం లేదు.
పదలకి పోయి పనుకుందాము, పద లే పద.
లే పైకి పద. ఇటు వస్తే ఇప్పుడు ఉంటా ఉంటా బయట.
అలాగే మన ఛానల్ నుంచి మన ఛానల్ నుంచి వచ్చే అమౌంట్ అయితే ఏదైతే ఉందో దాని గురించి అయితే ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియోలో మీ ముందుకు వచ్చి మాట్లాడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియోలో కనిపించే చాలా తక్కువ, దాని గురించి మాట్లాడేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ ముందుకు వచ్చి మాట్లాడతాను, మొత్తము మాట్లాడదాము. అలాగే మనము ఇంకా మన ఛానల్ని ఇంకా అమౌంట్ వచ్చిందంటే మనము కొంతమందికి సహాయం చేసామంటే మన ఛానల్లో ఆ వీడియోస్ పెట్టామంటే ఇంకా కొంచెము ఇంకా వ్యూస్ జాస్తి వస్తుంది మన ఛానల్ నుంచి. అంటే ఆ హెల్పింగ్ వీడియోసే పెట్టచ్చు అనేసి నాకు చాలా సంతోషం అవుతుంది ఫ్రెండ్స్. అటువంటి వీడియో చేయాలనేసి హెల్పింగ్ అడుగుతున్నారు చాలామంది అయితే. మానిటైజేషన్ మానిటైజేషన్ అయిన తర్వాత ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి అనేసి. ఖచ్చితంగా అండి, అది కూడా వీడియో చేస్తాము, చేసి మన ఛానల్లో పెడతాము. ఎందుకంటే తెలుసు కదా, అటువంటి వీడియోస్ వస్తే వాటి నుంచి వ్యూస్ వస్తుంది, దాన్ని ఇంకాను ఇంకా డబ్బులు జాస్తి వస్తాయి, దాన్ని ఇంకా మరింత మందికి సహాయం చేయొచ్చు. అందుకోసం అండి ఇప్పుడైతే వీడియో జాస్తి లెంత్ కాకుండా ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాన్ని మన కమెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఏం చేద్దాము, ఎలా చేద్దాము అనేసి మీరు ఐడియా ఇచ్చారంటే మంచిగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.